Hi friends, welcome to A1 Property Places for a better future. ఈ రోజు మీ ముందుకి సరికొత్త ప్రాజెక్ట్ తీసుకొచ్చామండి. దానికంటే ముందు మీరు కనుక మా A1 property places channel subscribe చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, అది కూడా క్లిక్ చేయండి. మా అప్డేట్స్ అన్నీ మీకు వస్తాయి. ఈరోజు మీ ముందుకి ఒక OPEN PLOTS project తీసుకురావడం జరిగిందండి. అయితే ఈ ప్రాజెక్ట్ మనకి విజయవాడకి అతి దగ్గరలో ఉన్న KANUMURU అనే ఊర్లో ఉందండి. ఇంకా ఈ ప్రాజెక్ట్ మనకి APCRDA layout అండి. ఇది ప్రాజెక్ట్ మనకి విజయవాడ మచిలీపట్నం హైవేకి చాలా దగ్గరగా ఉంటుందండి. ఇంకా ఇది ఫుల్లీ డెవలప్డ్ వెంచర్ అండి. ఇంకా ఇందులో ఫెసిలిటీ చూసుకున్నట్లయితే కనుక 40 feet roads, electricity, drainage facility, water facility ఇలా అన్ని ఫీచర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. మనకి ఈ ప్రాజెక్ట్ బందర్ రోడ్కి కేవలం 2 కిలోమీటర్ల దూరం మాత్రమే ఉంటుందండి. ఇంకా ఈ ప్రాజెక్ట్లో మనకి లిమిటెడ్ PLOTS మాత్రం అవైలబుల్గా ఉన్నాయి. ఫైనల్గా దీని ప్రైస్ చూసుకుంటే కనుక చదరపు గజం 6,000గా చెప్తున్నారండి. ఇంకా అప్కమింగ్ ప్రాజెక్ట్ పెనమలూరులో వస్తుందండి. చూడండి, మీకు కనుక ఈ ప్రాజెక్ట్ నచ్చినట్లయితే కనుక స్క్రీన్ మీద ఉన్న నెంబర్లు ఇది ఒక నెంబర్ కాల్ చేయండి. మేము మీకు మరిన్ని వివరాలు తెలియజేస్తాం. మీరు కనుక మా వీడియోస్ కొత్తగా చూస్తున్నట్లయితే మా A1 property places ఛానల్లో మేము చాలా వీడియోస్ అప్లోడ్ చేయడం జరిగిందండి. ఒకసారి ఛానల్ విజిట్ చేసి చూడండి. మీకు ఏ ప్రాజెక్ట్ నచ్చినా ఆ వీడియో మీద మా నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్కి కనుక మీరు కాల్ చేసినట్లయితే మేము మీకు మరిన్ని వివరాలు తెలియజేస్తాం. మీకు కనుక మా ఛానల్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే ఫ్యూచర్లో ఇంకా మంచి మంచి ప్రాజెక్ట్స్ పెట్టబోతున్నాం. Thank you very much for watching.